భారీ కలెక్షన్లతో దూసుకెళ్తున్న Baahubali టూ మూవీకి వివాదాలు సైతం భారీగా వెంటపడుతున్నాయి. విడుదలకు ముందు నుంచి పలు వివాదాలు Baahubali Team ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. Baahubali టూ మూవీ విడుదలకు ముందు కన్నడ సంఘాలు ఈ సినిమా మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయటమే కాదు, సినిమా ప్రదర్శనను అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. కావేరీ వివాదం సందర్భంలో కట్టప్ప పాత్రధారి చేసిన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలని, లేదంటే Baahubali టూ విడుదలను అడ్డుకుంటామన్నారు. ఈ ఇష్యూ మీద స్పందించిన Rajamouli ఈ వివాదాన్ని పెద్దది చేయొద్దని, ఈ సినిమా విడుదలను అడ్డుకుంటే పెద్ద ఎత్తున నష్టం వాటిల్లి వేలాది కుటుంబాల మీద ప్రభావితం చూపుతాయని చెప్పిన వైన్యంతో ఈ ఇష్యూ సమసిపోయింది. అంతలోనే ఈ సినిమాకు అదనపు షోలు ఇస్తూ ప్రభుత్వం అనుమతులు ఇవ్వటం, కాంబోల పేరుతో ప్రేక్షకుల్ని దోపిడీ చేస్తున్నారన్న విమర్శలు Baahubali టూను వెంటాడాయి. ఇది సరిపోదన్నట్లుగా మరో వివాదం తాజాగా తెరపైకి వచ్చింది. ఈ సినిమాలో తమను కించపరిచేలా మాటలు ఉన్నాయంటూ అరికటిక సంఘాల ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తాజాగా హైదరాబాద్లోని సెన్సార్ కార్యాలయం ఎదుట బైఠాయించిన అరికటికల సంఘాలు తాజా చిత్రంలో తమ కులాన్ని కించపరిచే సన్నివేశాలు ఉన్నాయని వాటిని తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. తమ కులాన్ని కించపరిచేలా కటిక చీకటి అనే పదాన్ని వాడారని, ఆ పదం అరెకటికల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉందని సంఘ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు Gogikar Sudhakar బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమను ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా సినిమాలో ఉన్న పదాన్ని వెంటనే తొలగించాలని, లేదంటే చిత్ర దర్శకుడు Rajamouli ఇంటిని ముట్టడిస్తామన్నారు.
Tollywood Latest News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.